ఈ సందర్భంగా ఈ ప్రాసెస్లో మా మెమొరీస్ని రికలెక్ట్ చేసుకోవడానికి టూ త్రీ మినిట్స్ ఒక వ్యాలిడిక్టరీ ఫంక్షన్ లాగా నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ గారు అరుణ్ కుమార్ గారికి నేను thanks చెప్తున్నాను. Very like minded, crystal clear clarity. ఏదైనా అనుకున్నామంటే చక్ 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 పనులు అయిపోతూ ఉంటాయి. ఆయన కోఆపరేషన్ లేకుండా ఇది కంప్లీట్ అయ్యేది కాదు. ఇంకొకటి ఏంటంటే ఆర్టిస్ట్స్ అండ్ టెక్నీషియన్స్. ప్రాజెక్ట్ ఒక సినిమా చేయడానికి thirty five to forty days అనేది అవుతుంది, చిన్న సినిమా అయినా కూడా. హారర్ జోనర్ కాబట్టి ఇంకాస్త కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. కేర్ఫుల్గా ఆర్టిస్ట్ని టెక్నీషియన్స్ని ఎన్నుకోవడం చాలా అవసరమైంది. Because limited resources, మేము అనుకున్న బడ్జెట్ చాలా తక్కువ అన్నమాట. అందులోనే చేయాలి, క్వాలిటీగా చేయాలి కాబట్టి లైక్ మైండెడ్ టీము, ఆ ప్యాషన్ లేకపోతే చేయలేము. సో ఈ విషయంలో ఆల్మోస్ట్ డైరెక్టర్కి ఈక్వలెంట్గా స్ట్రాటజీలో నాకు కుడిభుజంలా ఉండి నాకు సపోర్ట్ ఇచ్చిన అఖిల్ కార్తీక్కి, హీరో అఖిల్ కార్తీక్కి నేను thanks చెప్తున్నాను. పెద్ద పెద్ద క్రైసిస్లు వచ్చినా, మామూలుగా మీకు తెలుసు సినిమాల్లో చాలా క్రైసిస్లు వస్తాయి, ఏదో తెలియకుండా ఏదో ఆగిపోతుంది, ఏదో అవుతుంది. అలాంటి టైంలో కూడా మేమిద్దరం కూల్గా కూర్చొని what next, plan two ఏంది, ప్లాన్ బి ఏంది అనుకొని అప్పటికప్పుడు అనుకోవడం, చేయడం. అలా థర్టీ టు ఫార్టీ డేస్లో చేయాల్సిన ఈ పిక్చర్ని మేము ట్వెల్వ్ డేస్లో కంప్లీట్ చేసాం. ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు, ఏదో చుట్ట చుట్ట అవతల పడేయలేదు.
రెడ్ కెమెరాతో చేశాము. డబుల్ కాల్ షీట్ అనేది వెరీ రెగ్యులర్. స్టడీ క్యాంప్ కూడా ఎవ్రీ డే ఉండేది, డే అండ్ నైట్ చేశాము. షిఫ్ట్ సిస్టంలో కొందరు నిద్రపోవడం, కొందరు లేవడం, వర్క్ జరుగుతూ అలా కంప్లీట్ చేశాము క్వాలిటీతో. దానికి నాకు బాగా కోఆపరేట్ చేసింది మా కెమెరా టీం, నా గుడ్ ఫ్రెండ్ వీరేంద్ర లలిత్, ఆయన రాలేదు, ఆయన ముంబైలో ఉన్నారు. So and Suresh also steady cam operator. వాళ్ళిద్దరూ, నేను, మా టీమ్ ఆఫ్ టెక్నీషియన్స్ అందరం కలిసి ట్వెల్వ్ డేస్లో వెరీ ఈజీగా చేయగలిగాం అన్నమాట. సో ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, టెక్నాలజీ మారిపోయింది, చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, అంతకుముందు నైన్టీన్ ఎయిటీలో అనుకుంటాను, దాసరి నారాయణరావు గారు ఒక సంవత్సరంలో ఫిఫ్టీన్ మూవీస్ తీశారు, పదిహేను పదిహేను సినిమాలు తీశారు. దాంట్లో more than seventy percent super హిట్లు, సిల్వర్ జుబ్లీలు. అంటే నెలకు ఒక సినిమా కంటే ఎక్కువ తీశారు ఆయన. బట్ అది నెగటివ్ ఉన్న టైంలో ఎడిటింగ్ చేయాలంటే ఒక్కొక్క ఫ్రేమ్ పట్టుకొని కట్ చేస్తూ అతికిస్తూ అదంతా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడంతా డిజిటలైజ్డ్ అయిపోయింది, కంప్యూటర్ సిస్టంలో చేస్తున్నాం. ఇలాంటి టైంలో సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు సినిమాలు పడుతున్నాయి. ఓకే, అవతార్ లాంటి సినిమాలు అంటే పడతాయి, బట్ చిన్న బడ్జెట్ సినిమాలకు అంత టైం అవసరం లేదు. Thank you so much.
Disc shield ఆయన చేతుల మీద తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఈ ఫంక్షన్కి ప్రదీప్ చంద్ర నువ్వే హీరో అంటే నువ్వు లక్కీ అనుకోవాలి. ఫస్ట్ సినిమాకే ఆడియో ఫంక్షన్ అంత బాగా జరిగింది, plus platinum disc function and lyricist Tirupati, ఇద్దరు కంగ్రాట్స్. మనోహర్ గారు చెప్పినట్టు ఒక చిన్న సినిమాని మేము అనుకున్నాం. మేము స్టార్టింగ్లో సినిమా చేసే ముందు ఫార్టీ డేస్ వర్కింగ్ డేస్ ఈ మూవీ చేద్దాం అని ఆయన నా దగ్గరికి వచ్చినప్పుడు మేము కలిసి మాట్లాడుకున్నప్పుడు, సార్ సినిమా చేస్తాం, తర్వాత పరిస్థితి ఏంటి, పబ్లిసిటీ ఏంటి, రిలీజ్ ఏంటి, ఎలాగా అంటే అప్పుడు మనోహర్ గారు ప్లాన్ వేసి ఇలాగా, కాకపోతే నువ్వు చాలా కష్టపడాలి ఫిజికల్గా అయినా సరే మెంటల్గా అయినా సరే, నువ్వు రెడీ అంటే ఒక ప్లాన్ చెప్తాను అన్నారు. ఏంటి సార్ అంటే ట్వెల్వ్ డేస్లో కంప్లీట్ చేయాలి. నేను అడిగాను ఎలా అవుతుంది సార్, అలాగా అవ్వదు, మీరు నేను చేస్తే అవ్వదు కదా సార్, టీం అంతా ఉంటుంది, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటుంది, అంతా చేయాలి కదా, నువ్వు నువ్వు మాట ఇవ్వు నాకు, నేను చేస్తా అన్నారు. అలాగే చెప్పినట్టు ఒక్క కాల్ షీట్ కూడా వన్ అవర్ కూడా డిలే అవ్వకుండా ఒక వన్ అవర్ ట్వెల్వ్ డేస్లో వన్ అవర్ ముందే కంప్లీట్ చేశారండి the great Manohar గారు. దానికి అరుణ్ ముప్పాన గారి సపోర్ట్, ఆయన సపోర్ట్ లేకుంటే, ఆయనకు అంత ప్యాషన్ లేకుంటే రాదు ఇది. అందరు సపోర్ట్ చేశారండి ఈ విషయంలో. ఎవరైతే అలాగే హీరోయిన్ ప్రియా వశిష్ట ఫస్ట్ మూవీ చాలా బాగా చేసింది. ఎందుకంటే అమ్మాయి విషయంలో ఈ అమ్మాయికి గ్రేట్ ఏంటంటే మాతో పాటు ఈక్వల్గా మేము అంతా, నేను చాలా సినిమాలు చేశాను, ఇంకా చేశాను, అందరితో పాటు ఈక్వల్గా చేసేది. ప్లస్ నాకన్నా సినిమాలో రెండు మూడు సీన్స్ ఎక్కువ ఉంటాయి అమ్మాయికి. సో నీ నీకు అదృష్టంగా భావిస్తున్నాను ఇది. All the very best Priya upcoming మూవీస్కి. ఈ మూవీ సెప్టెంబర్ లెవెన్త్ అండి. వన్ అండ్ హాఫ్ మంత్ ముందు ఈ డేట్ అనౌన్స్ చేశారు. అంత కాన్ఫిడెన్స్గా మేము అలా చే చేసాం కాబట్టి ఈ రిలీజ్ కూడా అంత బాగా ప్లాన్ చేశారు. అరుణ్ గారు యూఎస్, యూకే, జర్మనీలు కూడా రిలీజ్ చేస్తున్నారు. నా ఫస్ట్ టైం అది నా మూవీ అలా రిలీజ్ అవ్వటం. ప్లస్ ఈ సందర్భంగా నేను ఇంకోటి చెప్పదలుచుకున్నానండి. నా ఇండస్ట్రీలో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, వెల్ విషర్స్ ఉన్నారండి. ఎప్పుడు నేను సక్సెస్ కావాలని కోరుకుంటారు చాలామంది. ఇలా మేము ప్రమోషన్ స్టార్ట్ చేసినప్పుడు సోషల్ మీడియా ద్వారా బైట్స్, డబ్ స్మాష్ లాగా Swimming Pool మూవీకి విష్ చేస్తూ, నన్ను విష్ చేస్తూ వీడియోస్ నేను అడిగాను, అందరూ నాకు పంపించారు. సో వాళ్ళందరికీ పేరు పేరున నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే ఒక చిన్న సినిమా అని కాకుండా, వీడు సక్సెస్లో లేడు అని కాకుండా, కార్తీక్ నువ్వు నాకు ఎప్పుడు నాకు మంచి కోరుకుంటారు, నువ్వు ఎప్పుడు సక్సెస్ అవ్వాలి, నీకు అదొక్కటే తక్కువ ఉంది, డెఫినెట్గా వస్తుందని. అలా కోరుకున్న వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మా గురువుగారు ముప్పలనేని శివ గారు. డెఫినెట్గా సార్ నాకు అది మీ బ్లెస్సింగ్స్ ఉంటే డెఫినెట్గా వస్తుంది sir. Thank you so much అండి అందరికీ. ఈ మీడియా వారు మీరు కొంచెం సపోర్ట్ చేయండి చిన్న మూవీస్కి, ఎందుకంటే మీ క్వాలిటీ కూడా తెలుస్తుంది మేము ఎంత కష్టపడ్డాం అనేది కూడా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉండాలి. సో మా టీం అందరికీ పేరు పేరున ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి అందరికీ నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే ఈ సినిమా.
డేస్లో చేసామండి, చాలా కష్టపడుతూ, చాలా ప్లాన్డ్గా, స్ట్రాటజీతో. సో అలాగే U K, Germany and U S release కూడా కన్ఫర్మ్ అయిపోయాయి. అండ్ మీడియా సపోర్ట్ చాలా ఉండాలండి చిన్న సినిమాలకి పైకి రావాలి అంటే. సో I hope మీ అందరి సపోర్ట్ మాకు ఉంటుంది అని ఆశిస్తూ eleventh September swimming pool release తప్పకుండా ఉంటుంది. Thank you. Priya మాట్లా.
అందరికీ నమస్కారం. First of all I want thank to Arun గారు అండ్ మనోహర్ గారు. Okay okay first of all నేను ఫస్ట్ టైం మనోహర్ గారిని కలిసినప్పుడు ఆ, నాకు ఆడిషన్ లేకుండా, వర్క్షాప్ లేకుండా నన్ను ఈ మూవీకి యాజ్ ఎ హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. ఈవెన్ నాకు ప్యాషన్ ఉంటే సరిపోదు, ఆ, అవతల వాళ్ళకి నా మీద కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది నేను ఏం చేయకుండా. సో ఆడిషన్ ఏం లేకుండా నన్ను ఈ మూవీకి హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. Thank you so much sir.
And Akhil Karthik గారు ఈ మూవీకి నాకు చాలా సపోర్ట్ చేశారు. యాజ్ ఎ సీనియర్ అని కాకుండా నాకు డైలాగ్స్ కానీ ఫస్ట్ తను చేసి చూపించి తర్వాత నన్ను చేయమని చెప్పేవారు. అండ్ టీమ్ కూడా చాలా సపోర్ట్ చేశారు. Thank you so much everyone. And music my favourite department, Pradeep గారికి thank you so much. Actually నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. నేను డైలీ సాంగ్స్ మావి కంపల్సరీ వింటాను, అంత ఇష్టం అన్నమాట movie, I mean songs. And నా ఫస్ట్ మూవీ వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా మ్యూజిక్ని ఎంత ఆదరించారో మూవీని కూడా అంతకంటే ఎక్కువ.
నాకు ఒక మంచి అవకాశాన్ని, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ని ఇచ్చినటువంటి డైరెక్టర్ మనోహర్ గారికి, ప్రొడ్యూసర్ అరుణ్ గారికి thanks చెప్తూ ఉన్నాను. అలాగే డైరెక్టర్ గారు నేను ఫస్ట్ మ్యూజిక్ సెట్టింగ్స్కి కూర్చున్నప్పటి నుంచి కూడా ఒక మంచి కోఆపరేషన్ టీం నుంచి కానీ డైరెక్టర్ గారి నుంచి కానీ నాకు వచ్చింది. ఫస్ట్లోనే చెప్పారు, మనకున్న రిసోర్సెస్ ఇవి, మనకు కావాల్సిన ప్రోడక్ట్ ఇది, సో ఈ ప్రోడక్ట్ మనం సంపాదించుకోవాలి ఉన్న ఈ రిసోర్సెస్ నుంచి అనేది ఒక ప్లాన్ ప్రకారం నన్ను మౌల్డప్ చేశారు. ఆ మౌల్డప్ వల్లే ఇవాళ కోరుకున్న క్వాలిటీని తెచ్చుకోగలిగాము. ఆ విన్ నుంచే మనకి ఈ ప్లాటినం డిస్క్ వచ్చింది. Thank you for cooperating కూడా నేను thanks చెప్తూ ఉన్నాను. సో అలాగే ఆర్ఆర్ అప్పుడు ఖచ్చితంగా ఒక ఆర్ఆర్ చేస్తూ ఉన్నప్పుడు గుడ్ టైమ్స్ ఉంటాయి, బ్యాడ్ టైమ్స్ ఉంటాయి. ఆ గుడ్ టైమ్స్ బ్యాడ్ టైమ్స్లో కూడా ఖచ్చితంగా ఒక మంచి కోఆపరేషన్ నాకు డైరెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చింది. ఒక మంచి రీల్ ఇచ్చినప్పుడు ఎంకరేజ్ చేయటం కానివ్వండి, అలాగే ఇంప్రూవేషన్ కావాల్సిన చోట చాలా హ్యాపీగా అడిగి అది చేయించుకుని నన్ను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ ఏ రోజు నేను డిస్క్రే డిస్కరేజ్ కాలేదు. అది కూడా దానికి కూడా నేను డైరెక్టర్ గారికి thanks చెప్తూ ఉన్నాను. అలాగే ఈ ఉన్న టీం మొత్తం మొత్తం యూనిట్లో కూడా నేనే యంగెస్ట్ పర్సన్ యాక్చువల్గా. అలాగే అది ఫస్ట్ మూవీ, అందరూ కూడా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్. వాళ్ళతో వర్క్ చేసేటప్పుడు ఉన్న భయాన్ని కూడా తీసేసి చాలా బాగా నాకు కోఆపరేట్ చేశారు. కార్తిక్ భాయ్ అంత సీనియర్ అయినా కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ ఎప్పుడు కూడా చేసి మాట్లాడుతూ చాలా హ్యాపీగా ట్రీట్ చేశారు. దాంతో నాకు భయం పోయి ఒక మంచి మ్యూజిక్ ఇవ్వగలిగాను. Thank you so much everyone for cooperating me. And finally thanks to Aditya music. నా ఫస్ట్ ఆడియో ఒక మంచి రెప్యూటెడ్ ఆర్గనైజేషన్ ద్వారా రిలీజ్ అవటం కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. Thank you everyone, thank you.
ఒక మేధా సంపన్నుడు ఆయన. ఎప్పుడూ ఆలోచిస్తుంటారు కొత్తగా ఏం చేయాలి ఏం చేయాలని. చాలా గొప్ప థాట్స్ ఉన్నాయి. మన ఇండస్ట్రీకి ఒక మంచి గొప్ప డైరెక్టర్ అవుతారు, నాకు పూర్తి నమ్మకం ఉంది. అలాగే ఈ టీం అందరికీ ఆల్ the best, హీరోకి హీరోయిన్కి, ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ తనని చూస్తుంటే నాకు అనంత శ్రీరామ్ గారు గుర్తొస్తున్నారు. చాలా టాలెంటెడ్, వెరీ టాలెంటెడ్. తనలో కూడా తపన ఉంది ఇది చేద్దామని చెప్పేసి. ఆ పాటలు చెప్తూనే తను ఎంత బాగా కంపోజ్ చేశారో. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో సోషల్ మీడియాలో ఒక సంచలనం ఈ పాటలు. ముఖ్యంగా ఈ సినిమాలోని ఇంగ్లీష్ సాంగ్ హీరోయిన్ పర్ఫామ్ చేసింది, చాలా బాగా అద్భుతంగా చేసింది. తను బాగా కంపోజ్ చేశాడు. పాడిన అమ్మాయి కూడా బాగా పాడింది. ఆదిత్య మ్యూజిక్ ద్వారా ఈ ఆడియో ఇచ్చినందుకు చిమ్మని మనోహర్ గారికి.
నాకు చాలా ఇష్టం కార్తిక్ అంటే. రెండు పిక్చర్లు లైఫ్ స్టైల్ కానివ్వండి, తర్వాత దోస్త్ కానివ్వండి, రెండు మూవీస్ చేశాడు లీడ్ రోల్స్. అతను ముఖ్యంగా బిహేవియర్ చాలా బాగుంటుంది కార్తిక్ది, అందరితో రిలేషన్స్ చక్కగా మెయింటైన్ చేస్తాడు. అలాగే చిమ్మన్ మనోహర్ గారు మంచి డైరెక్టర్గా మంచి టాలెంటెడ్ పర్సన్. ఇక ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలంటే ఆయన యూకేలో ఫేమస్ డిస్ట్రిబ్యూటర్ అవటం ఈ సినిమాకి కలిసి వచ్చే అంశం. వరల్డ్ వైడ్గా ఒక చిన్న సినిమా ఈ రోజుల్లో రిలీజ్ అవటం అంటే it's a great great thing. అలాగే అవిలాంచ్ మీడియా పార్ట్నర్స్ ఈ పిక్చర్కి మంచి సపోర్ట్ ఇచ్చి చక్కగా పబ్లిక్లోకి ఈ సినిమా గురించి వెళ్ళేలాగా ప్లాన్ చేయాలని కోరుతున్నాను. అలాగే మన Swimming Pool అనే టైటిల్ యూత్కి బాగా అట్రాక్టివ్గా ఉంటుంది. ఓపెనింగ్స్ మంచి ఓపెనింగ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మంచి ప్రమోషన్ మీడియా ద్వారా జరగాలి. మా కార్తిక్ మంచి హీరోగా ఎస్టాబ్లిష్ కావాలి. అలాగే ఫస్ట్ నుంచి నా పిక్చర్లు చాలా వరకు అన్ని ఆదిత్య మ్యూజిక్ వారు డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే ఈ పిక్చర్ కూడా మంచి ప్రమోషన్ ఇవ్వాలని, Swimming Pool మంచి హిట్ అయ్యి మీ అందరికీ, యూనిట్ అందరికీ స్వీట్ మెమరీ.